మీరందరూ ఎప్పటి నుంచో కామెంట్స్ లో నన్ను అడుగుతున్న మసాలా పౌడర్ ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ మసాలా వెజ్ కర్రీస్ లోనైనా, నాన్ వెజ్ కర్రీస్ లోనైనా, లేదా పులావ్ రైస్ లోనైనా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పాన్ లోకి ఒక కప్పు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని లైట్ గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల దాల్చిన చెక్క, రెండు స్పూన్ల లవంగాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ యాలుకలు, అలాగే ఒక నాలుగు నల్ల యాలుకలు, మూడు అనాస పువ్వు, ఒక జాపత్రి వేసుకొని ఒక రెండు బిర్యానీ ఆకుల్ని కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అక్కడక్కడ కొంచెం పెద్దగా ఉంటే చేత్తో క్రష్ చేసుకొని ఫ్రై చేసుకున్నారంటే మొత్తం ఈవెన్ గా ఫ్రై అవుతాయి. ఇలా సిమ్ లో పెట్టుకొని మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుందండి. స్టవ్ ని ఆఫ్ చేసే ముందు ఒక స్పూన్ కసూరి మెతి, హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకుంటే చాలు. దినుసులు చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలు. టేస్టీగా హోమ్ మేడ్ గరం మసాలా రెడీ. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.